Vedantam పరిచయం, పరిభాష, జీవ ఈశ్వర ఐక్యం ఒక ఉదాహరణతో. మన ముందు ఒక గడియారం ఉందనుకోండి. అది ఉందో లేదో చెప్పడానికి ముందు ఆ గడియారాన్ని మనం చూడాలి. అలాగే ప్రపంచంలో ఏదైనా ఉందో లేదో నిరూపించడానికి దాన్ని చూడాలి, లేదా దాని గురించిన ప్రత్యక్ష లేదా పరోక్ష జ్ఞానం ఉండాలి. కానీ మనం ఉన్నామా లేదా అని నిరూపించడానికి ఏ ప్రమాణం అక్కర్లేదు. మనం జీవించి ఉండడమే దానికి ప్రమాణం. అందువల్ల పదార్థం ఉందని, అది పనిచేస్తోందని నిరూపించడానికి చైతన్యం కావాలి. కానీ చైతన్యం ఉందని నిరూపించడానికి పదార్థం అక్కర్లేదు. అందువల్ల చైతన్యాన్ని సత్యం, పదార్థాన్ని మిథ్య అంటుంది శాస్త్రం. సత్యం అంటే స్వతంత్రం, మిథ్య అంటే పరతంత్రం. దీనికి సాధారణంగా చెప్పే ఉదాహరణ కుండ, మట్టి. కుండ ఉన్నా లేకపోయినా మట్టి ఉంటుంది, కానీ మట్టి లేకుండా కుండకి ఉనికి లేదు. అలాగే బంగారం సత్యం, ఆభరణాలు మిథ్య. నీరు సత్యం, అలలు మిథ్య. ఆత్మ సత్యం, అనాత్మ మిథ్య. అందువల్ల సత్యం అంటే స్వతంత్రం, మిథ్య అంటే పరతంత్రం. ఆత్మ ఒకటే, అనాత్మలు ఎన్నో. వ్యష్టిగా చూస్తే అది జీవాత్మ, సమష్టిగా చూస్తే అదే పరమాత్మ. అందువల్ల మొత్తం వేదాంత బోధని మూడు వాక్యాల్లో క్రోడీకరించవచ్చు. ఆత్మ సత్యం, అనాత్మ మిథ్య, జీవాత్మ పరమాత్మ ఏకం. ఇది వేదాంత సారం.